బేల్యానాయక్ తాండాలో గ్రామస్తులు రాస్తారోకో. వర్ని, నిజామాబాద్ జిల్లా వర్ని మండలం బేల్యానాయక్ తాండాలో గ్రామస్తులు అనగా గిరిజన వాసులు గత 2 నెలల నుంచి తమకు త్రాగునీటి కటకట ఉందని గ్రామస్తులు రోడ్డెక్కి రాస్తారోకో నిర్వహించారు. గ్రామ నీటి సమస్యల పట్ల గ్రామ పంచాయతీ కార్యదర్శి పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రామ పంచాయతీ కార్యదర్శి తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ బురద ఉందని, వర్షపు నీటితో బురద నీటితో విద్యార్థులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని, చెత్తా చెదరం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, గ్రామ పంచాయతీ కార్యదర్శి కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాకు నీళ్ళు లేకుండా మేము రోడ్ నుంచి నీళ్ళు తీసుకొస్తున్నాం. మాకు రోడ్ కొంట నా లారీ బస్సు అంతా నడుస్తుంది. మేము రోడ్ కొంట ఎట్లా నడుచుకుంటా పోవాలి? నేను ఎట్లా చేయాలి? స్నానం చేయడానికి
2 నెలల, 2-3 నెలల అయ్యా, 2-3 నెలల ప్రభుత్వం ఏంది? ఈ కథ ఏంది? ఏం కథ ఇది? మాకు తాగడానికి నీళ్ళు లేదు. ఏం కథ ఇది? మేమేం తాగాలి? వాన పడే నీళ్ళు తాగుతున్నాం మేము. ఆ? ఈ పరిస్థితి ఏంది ఇది? ఆ? జ్వరంతో మాకు పైసలు లేవు, జ్వరంతో
నిజామాబాద్ జిల్లా బెల్యానాయక్ తాండాలో ఉన్నాం. ఇక్కడ ఉన్న గిరిజన వాసులు గత 3 నెలల నుంచి, సుమారు 2 నెలల నుంచి నీటి కటకట ఉందని గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యదర్శికి చెప్తే గ్రామ పంచాయతీ కార్యదర్శి పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెప్తున్నారు. బోర్ మోటార్ ఖరాబ్ అయి 2 నెలలు గడుస్తుందంట. 2 నెలల నుంచి నీటి కటకటతో రోడ్డు కవతల గుడి ముంగట ఒక నల్ల దగ్గర వాహనాలు స్పీడ్గా పోతున్నాయి. ఏమైనా రోడ్డు ప్రమాదం జరిగితే మరి ఇప్పటికైనా ఈ గ్రామ సమస్యలు పరిష్కరించాలని, 2 నెలల నుంచి సమస్యలు పరిష్కరించకపోవడం వల్ల రోడ్డుపై కూర్చొని రాస్తారోకో చేసినామని గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, గిరిజన వాసులకు సంబంధించిన నీటి సమస్యను పరిష్కరించాలని, మళ్ళీ అదేవిధంగా గ్రామంలో చెత్తా చెదరం ఉందని, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ మురికి నీరు ఉందని, మరి బస్టాండ్లో కూర్చుంటే బురద నీరు పిల్లలపై వస్తుందని, గ్రామంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఉన్నాయి, వెంటనే పరిష్కరించాలి, గిరిజన వాసులకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.